మిగిలిపోయిన చికెన్ కర్రీతో maggi noodles ఎప్పుడైనా ట్రై చేసారా? నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. సో ఈరోజు వీడియోలో పోస్ట్ చేద్దామని వచ్చాను. భయపడవసరం లేదు.
రే, నాకు భయం అవుతుందిరా.
ఎందుకు భయం? సో ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా ఏంటి టేస్ట్ అనేది తెలుస్తుంది. ముందుగా మనమైతే గిన్నె పెట్టేసుకుని అందులో వాటర్ వేసుకుని అందులో కాస్త ఆయిల్ వేసేసి maggi noodles అయితే ఉడకబెట్టేసుకుంటున్నాము. ఏ అంటే ఇలా ఆయిల్ ఎందుకు వేసా అంటే అవి కాస్త మనం జావ అవ్వకుండా ఉంటాయి. మనం ఉల్లిపాయలు ఇవన్నీ వేగేటప్పటికి కాస్త టైం పట్టదు కాబట్టి అందులో కొంచెం జావ అవ్వకుండా ఉంటుంది. మిగిలిపోయిన చికెన్ కర్రీ అనేది నేను ఫ్రై కింద చేసేస్తున్నాను. ఒక 4 ముక్కలు పక్కన తీసి పెట్టుకుని ఇలా నేను ఫ్రై అయితే చేసేసాను. సో ఫస్ట్ ఏంటంటే గుడ్డు నేను ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. చికెన్ కర్రీ ముక్కలు అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మధ్యలో ఒక పిల్లి పిల్ల వస్తుంది చూడండి, దొంగతనంగా గుడ్డు ముక్కలు అయితే తినేసిద్ది. చిన్నప్పుడు నేను మా అమ్మ అలా చేసినప్పుడు తినేసేదాన్ని. ఇప్పుడు మా బుడ్డి పిల్ల అయితే తినేస్తుంది నా కూతురు. ఇలాంటివన్నీ చిన్న చిన్న మెమోరీస్ భలే గుర్తుంటాయి కదా, బాగుంటాయి కూడా. చూడండి పిల్లి పిల్ల ఎలా తినేస్తుందో. సో ఇవి అయితే బాగా వేగిపోయిన తర్వాత విడిగా వేరే ప్లేట్లో వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత అప్పుడు మనం కాస్త ఇంకొంచెం ఆయిల్ వేసుకుని, నేను ప్రతి దాంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నానంటే అంత ఆయిల్ ఏమి నూడిల్స్ లాస్ట్లో ఏమి ఉండదు. నేను ఎన్ని ఆయిల్ యాడ్ చేయడానికి కారణం ఏంటంటే maggi అంటే మ్యాక్సిమం జావ కింద అయిపోతుంది కదా, అందుకు నేను కొంచెం పొడి పొడిగా ఉండాలని ఆయిల్ కాస్త కాస్త వేస్తున్నాను, ఒకేసారి ఎక్కువ వేయట్లేదు. సో అవి బాగా వేగిపోయిన తర్వాత maggi వేసేసుకొని కారం, ఉప్పు, సాల్ట్ వేసేసుకొని బాగా సో ఉప్పు సాల్ట్ అన్నీ ఒకటే కదా, వీడియోలో అలాగ వస్తూ ఉండాలండి చిన్న చిన్న మిస్టేక్స్. సో మసాలా పొడి, ఉప్పు, కారం వేసేసుకొని బాగా కలిపిన తర్వాత మనం వేయించుకున్న గుడ్డు, చికెన్ కర్రీ అనేది వేసేసుకొని బాగా కలిపిన తర్వాత సోయా సాస్ వేసుకున్నాక లాస్ట్లో మీరు బాగా హైలో పెట్టుకొని బాగా కలపండి. దాని తర్వాతనే కొత్తిమీర, కరివేపాకు వేసి కాసేపు సిమ్లో పెట్టి బాగా కలిపిన తర్వాతనే మీరు ప్లేట్లో అనేది సర్వ్ చేసుకోండి. అలానే మనం maggi noodles ఉడకబెట్టిన తర్వాత అది ఫ్యాన్ దగ్గర పెట్టండి, ఆరబెట్టండి కాసేపు, అప్పుడు కొంచెం గట్టి పడిద్ది అనమాట, మరీ జావ కింద ఉండకుండా. మా బుడ్డది ఎప్పుడు ప్లేట్ వేస్తావని చెప్పి నేను మొదలు పెట్టిన కాడి నుంచి ఆ గుడ్డు తిన్నా కాడి నుంచి ప్లేట్ పట్టుకొని మమ్మీ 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 అంటూనే ఉంది. సో వేడి వేడి maggi noodles అయితే రెడీ అయిపోయింది. చాలామంది ఒక్కొక్క రకం.
చేస్తారు. నేనైతే ఈ స్టైల్లో చేసుకుంటా. ఎప్పుడైనా నాకు తినాలనిపిస్తే చికెన్ కర్రీ మిగిలిపోతేనే. చికెన్ తెచ్చుకొని అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే మేమిద్దరమే తింటాం కాబట్టి.
ఏం చేస్తున్నా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నా బుడ్డి చూడండి, అంత ప్లేట్లో వేసిన తర్వాత అది ఊగుతుందనమాట ఆరిద్దని చెప్పి. దాని బుజ్జి బుజ్జి చేష్టలన్నీ ఇలాంటి చిన్న చిన్న వీడియోస్లో పోస్ట్ చేసుకుంటూ మెమొరబుల్గా ఉంచుకుంటున్నాను. ఎలా ఉందో చెప్పే అంటే అస్సలు చెప్పట్లేదు. దాని మొహం అయితే విచిత్రంగా పెడుతుంది. అది తినడం మటుకు ఇదే ఫస్ట్ టైం. మనం ఎప్పటి నుంచో తింటూ ఉంటాము ఇలాంటి చెత్త తిండంతా. అవన్నీ మా బుడ్డదానికి నచ్చిద్దా లేదా అని ఇలా చిన్న చిన్న వీడియోస్ కింద మీకు పెట్టి మీ పిల్లలకి కూడా బయట పెట్టకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి, నచ్చుతుంది వాళ్ళకి. బయట అయితే ఏవేవో వాళ్ళు ఎప్పుడు యూజ్ చేస్తారో ఆయిల్స్ అనేవి తెలియదు. అందుకే ఇంట్లోనే ఇలా టేస్టీగా అక్కడ బయట కనిపించే విధంగానే మనం కూడా కలర్ఫుల్గా చేసుకుంటే నచ్చుతుంది వాళ్ళకి. నాకైతే సూపర్ నచ్చేసింది. అందుకే వెంకటేష్ గారు తినకుండానే సూపర్ అని అంటున్నారు. సో మా బుడ్డది బాయ్ చెప్పమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పమ్మా అంటే అసలు అది పట్టించుకోవట్లేదు. ఎందుకంటే దానికి టీవీ పెట్టాను, అదే దాని లోకం కాబట్టి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.